Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి పెప్లాన్ టాపు, అలాగే కింద లెహంగా వచ్చేసరికి ఇలా మనకి ఫ్రిల్స్తోని కుట్టానండి. చూడండి ఎంత బాగుందనేది, చాలా చాలా బాగుందనమాట. బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఎంత బాగుందంటే అంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి ఎంత కంప్లీట్గా నీట్గా వచ్చేసింది అనమాట. అయితే నేను వీనెక్ అనేది పెట్టాను ఫ్రంట్కి, చాలా బాగుంది చూడండి ఒకసారి. ముందుగా అన్నీ కూడా అటాచ్ చేసుకోవాలి నీట్గా. అలా చూడండి, నీట్గా అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే అది జాయింట్ చేసేయడమే. తర్వాత నెక్ అనేది మనం వేరే పీస్తో మెడ పీస్ అనేది పెట్టుకోవాలన్నమాట నీట్గా. చూడండి, ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది, కొత్త వాళ్ళు ఈజీగా నేర్చుకునే ట్రిక్స్ అనమాట ఇవి. ఎలా కుట్టుకోవచ్చు సింపుల్గా అనేది ఈ వీడియోలో ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఏ క్లాత్ అయినా, ఇంట్లో ఓల్డ్ శారీస్ కానీ ఏవైనా సరే మనం నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. అది వీనెక్ అనమాట. అయితే నేను ఇలా స్ట్రైట్ పీస్ అనేది ముందుగా అంచు కుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అక్కడ ఒక సమోసాలాగా కొంచెం ఆ షేప్ దగ్గర అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అయిపోయిన తర్వాత చిన్న చిన్న టక్స్లు అనేవి పెట్టుకోవాలి అక్కడక్కడ కరువు షేప్ దగ్గర కూడా నీట్గా అలా పెట్టేసి దాని మీద ఒక స్టాప్ స్టిచ్ అనేది వెయ్యాలి. అలా నెక్ అనేది చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అమ్మాయి కూడా డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వేసుకుంది అనమాట. చాలా ఎంత బాగా ఫిట్టింగ్ అయితే వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చాలా బాగుంది. ఎంతమంది అడిగారంటే ఆ ఫంక్షన్లో చాలా బాగుందన్నమాట. చక్కగా ప్రొఫెషనల్ కుట్టినట్టు కుట్టారండి బొటిక్ స్టైల్లో. చాలా బాగుందని చెప్పి అందరూ అడిగారు. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు మిగతా పీసులు ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ అలానే ప్రాసెస్ ప్రకారం అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా ముందుగా మెయిన్ పీసు స్టిచ్ చేస్తాను. తర్వాత లైనింగ్ పీస్ అనేది అటాచ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇలా కొత్త వాళ్ళు అనుకోండి, ఇలా ఈజీగా, అదే చెప్తున్నాను కదా, కొత్త వాళ్ళకి సింపుల్ ట్రిక్స్ అనమాట ప్రతి ఒక్కటి కూడా.
అలా ఇప్పుడు లైనింగ్ పీస్ తీసుకొని కింద నుంచి పెట్టేసి స్టిచ్ చేసుకోవడం. అలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట కుట్టేదానికి. ఇప్పుడు రెండు ఒకేసారి పెట్టాలంటే కొత్త వాళ్ళకి అలవాటు ఉండదు కదా, ఒక్కరిని ట్రై చేసినా కానీ ఒక్కోసారి ఫెయిల్ అయిపోయింది. అందుకని చెప్పి ఇలా అనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. అదే స్టిచ్ మీద ఆ లైనింగ్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసేయడం, అప్పుడు ఖర్చులని ఫుల్ లోడింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి గుచ్చుకో అక్కడ చిన్న టక్స్లు పెట్టుకుంటాం రౌండ్ తిరిగిన దగ్గర. ఓకేనా? అలా ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా అది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కూడా నీట్గా చూడండి చిన్న చిన్న టక్స్లు అనేవి ఇచ్చేసాను. ఇచ్చేసి దాని మీద ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసేసాను. అప్పుడు నెక్ ఏంటంటే పర్ఫెక్ట్గా మనం ఎలా అయితే కట్ చేస్తామో అలా వస్తుంది అనమాట. చూసారుగా మా అమ్మాయి వేసుకుంది ఎంత బాగుంది అనేది. దానికోసం అప్పటికప్పుడు నేనైతే స్టిచ్ చేశానండి. ఇప్పుడు రెండు షోలర్లు లోడింగ్ కోసం అని చెప్పి ఒక స్టిచ్ చేసి స్టాప్ స్టిచ్ చేసి అలా పక్కన పెట్టుకొని మంచి మంచి కలుపుకుంటూ చక్కగా నీట్గా అలా స్టిచ్ చేసుకొని చివరిని ఒక రఫ్ లాగాలి. ఇక చూడండి ఇలా నీట్గా అలా పెట్టేసి లైనింగ్ పీస్ దాని మీద మళ్ళీ అలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసుకొని నీట్గా ఆ టక్స్ దగ్గర కూడా చిన్న చిన్న కటింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని రివర్స్ చేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చుట్టూ ఒక స్టిచ్ చేయాలి. ఆ నెక్ చుట్టూ ఆ రౌండ్ షేప్ చుట్టూ ఒక స్టిచ్ చేసుకుంటే మనకు లోడింగ్ అయిపోయింది, నీట్గా కూడా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? నేను మందం కోసం ఇంకొక పీస్ అనేది దానికి లోపల యాడ్ చేశానండి. ఓకేనా? అలా ఇప్పుడు నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా జాయింట్ చేసుకోవాలి. అలా.